TRUTHNEWS కి స్వాగతం. నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఎమ్మెల్యే గణేష్ ఎన్నికల ప్రచారం రెండు వేల పద్నాలుగులో CHANDRABABU చెప్పని అబద్ధం లేదు అని మీకు ఇస్తాను అన్న హామీలు ఇచ్చాడని అంటూ మీకు మంచి చేయడానికి మేము మా ప్రభుత్వం ఉంది అని అన్నారు. జగ్గంపేట పీకే గూడెం గ్రామంలో ఎప్పటి నుండో ఆన్లైన్ నందు నమోదు కాని భూములు కేవలం గణేష్ ద్వారా మాత్రమే ఆన్లైన్ యందు పొందుపరచమని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Lakshmanamurthy, party president Nageswararao, vice ఎంపీపీలు సునీల్, గోపి, సోమన్న దొర, ఆచుర్తి వరహాల బాబు పాల్గొన్నారు.
డెవలప్మెంట్ స్పెల్లింగ్ కూడా తెలియదు మా ఊరు నాయకులకి, డెవలప్మెంట్ స్పెల్లింగ్ కూడా తెలియదు. నాడు నేడులో స్కూల్కి పద్దెనిమిది లక్షలు, నాడు నేడులో స్కూల్కి పద్దెనిమిది లక్షలు డెవలప్ చేయడం జరిగింది. పది లక్షలు టీటీడీ నిధుల నుంచి ఎమ్మెల్యే గారి సహకారంతో సాయిబాబా టెంపుల్ నిర్మాణం చేయడం జరిగింది. గడప గడపకి మన ప్రభుత్వం నిర్మాణం నుంచి పది లక్షలు రెండు డ్రైన్లు నిర్మించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటే నాడు నేడు కార్యక్రమం, వైఎస్ఆర్ ఆసరా, చేయూత, అమ్మఒడి ఇటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్ డీబీటీ ద్వారా డైరెక్ట్ మహిళల అకౌంట్కి చేయడం జరిగింది. ఇటువంటి సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఓటేయడానికి కట్టుబడి ఉన్నారు సార్. ఇవన్నీ రాష్ట్రం మొత్తం అందుతున్నాయి. డీబీటీ ద్వారా చేయూత, అమ్మఒడి ఇటువంటి కార్యక్రమాలన్నీ రాష్ట్రం మొత్తం అందుతున్నాయి. కానీ మీ సహకారంతో జగ్గంపేట భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చింది సార్. కానీ భారత జగ్గంపేట స్వాతంత్రం రాలేదు సార్. ఎవరు భూములు భూములు అయితే ఉన్నాయి, కానీ భూములు దున్నుకునే హక్కు మాత్రమే ఉంది తప్ప భూములు పట్టాలు ఇచ్చే హక్కు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రతి నాయకుడు ప్రతి ఊరు వచ్చి ప్రతి ఎలక్షన్లో కూడా చెప్పడం జరుగుతుంది, మీ ఊరికి నెక్స్ట్ ఎలక్షన్లో నాకు నన్ను గెలిపించండి, మీకు పట్టాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక్కడు కూడా పట్టాలు ఇవ్వడం జరగలేదు. మీ సహకారంతో మా గ్రామంలో మా గ్రామ ప్రజలందరూ మీ సహకారంతో మా గ్రామ ప్రజలు మూడు వందల తొంభై ఎనిమిది ఎకరాలకి మూడు వందల తొంభై తొంభై ఎనిమిది ఎకరాలకి సుమారు రెండు వందల యాభై మంది రైతులు పట్టాలు అందుకుని ఖాతా నెంబర్లతో సహా పట్టాల భూములు ఆన్లైన్ చేయడం జరిగింది.
మొన్న మధ్య ఇంటింటికి ప్రచారం నిమిత్తం రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా మళ్ళీ ఎన్నికలు ప్రచారం చేస్తున్నాం కనుక మనకు సెంటిమెంట్గా మరి ఏ కార్యక్రమం చేసినా సరే మరి జగ్గంబండి స్టార్ట్ చేస్తాం. అందులో భాగంగా ఈ రోజు మళ్ళీ కూడా మీ గ్రామం నుంచి రావడం జరిగింది. మళ్ళీ చెప్పేది ఏంటంటే ఈరోజు మీ ఏ కార్యక్రమం చేపట్టినా సరే మరి సెంటిమెంట్గా ఇక్కడికి వస్తున్నాం, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతున్నాం. గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. సుమారుగా ఇరవై ఐదు వేల మెజారిటీతో మనందరం కూడా మీ అందరం గెలిపించడం జరిగింది. అందుకనే ప్రతిదీ కూడా సౌండ్ సరి రాలేదు చూసి ప్రతిదీ కూడా మీ గ్రామం నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి.
గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చేశారు తెలుగుదేశం పార్టీ వారు. ఒక్కసారి వాళ్ళు ఏం చేశారో తెలుసుకోవాలి, మళ్ళీసారి గుర్తు తెచ్చుకోవాలి మనందరం కూడా. అంటే తెలుగుదేశం పార్టీ వారు ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు వేస్తున్నారు. అమ్మ, మీ గ్రామంలో ఎవరైనా ఆడబిడ్డ పుడితే ఇచ్చారా ముప్పై వేలు? అంటే ఈ విధంగా ఎంతో మందిని మోసం చేసి ఆ రోజు అందరూ కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేసి, మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ అందరూ చూశారు పరిపాలన. ఎక్కడా రాజకీయాలు చూడలేదు, ఎక్కడా పార్టీలు చూడలేదు. ఎవరైతే అర్హులో వాళ్ళ పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో కార్యక్రమాలు చేసిన సంగతి మీ అందరూ కూడా చూడటం జరుగుతుంది. మీరు ముఖ్యంగా చెప్పాలి, కొన్ని విషయాలు చెప్పాలి. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థ ఒకటి తీసుకొచ్చారు. ఈ రోజు మనకి ఏదైనా పని కావాలంటే గతంలో మీరు నేరుగా నాతవరం వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గర ఉండే పరిస్థితి. కానీ ఈ రోజు మీ ప్రాంతంలోనే పీకే గూడెంలో ఒక సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే పది మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేసి మనకి ఏది అవసరం అక్కడ చేసే కార్యక్రమం. అంటే గతంలో నాతవరం వెళ్ళే పరిస్థితి లేదు ఉండేది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడనే మన ప్రాంతంలో మరి అంటే ప్రజల వద్దకే పాలన తీసుకురావాలనే ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఒకసారి మీ అందరికీ గుర్తు చేసింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, మేము గెలిస్తే వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి మరి రుణాలు మాఫీ చేయలేని సంగతి ఒకసారి గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా మహిళలకు రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తా అన్నారు, కానీ చేయలేని పరిస్థితి. డ్వాక్రా మహిళలకు సెల్ ఫోన్లు ఇస్తున్నారు. అమ్మ, మీకు ఎవరికైనా ఇచ్చారా సెల్ ఫోన్లు తెలుగుదేశం పార్టీ హయాంలో? అది కూడా ఇవ్వలే. అలాగే ముఖ్యంగా చేస్తే ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు. మీ గ్రామంలో ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయమ్మా? ఎవరికైనా ఉద్యోగం లేకపోతే ఏమన్నారు? ప్రతి ఇంటికి కూడా రెండు వేల రూపాయలు ఇస్తానన్నారు. అంటే సుమారుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అరవై నెలలు నెలకి రెండు వేలు చొప్పున లక్ష ఇరవై వేల రూపాయలు మీకు ఇవ్వాలి. ఎవరికైనా ఇచ్చారమ్మా ఒకసారి ఎవరికైనా? అంటే ఇంటికో ఉద్యోగం లేదు, కనీసం లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి, అది లేదు. అంటే ఈ విధంగా అందరినీ మోసం చేసిన సంగతి ఒకసారి గుర్తు చేస్తాను. ప్రతి ఒక్కరికి ఒక వాలంటీర్ వేసి మనకేం కావాలో మరి అక్కడ రాసుకొని నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా నేరుగా ఒక్క పైస కూడా అవినీతి లేకుండా నేరుగా మీ అందరూ కూడా మరి ఈ గ్రాంట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో పథకాలు పెట్టారు. అందులో కొన్ని పథకాల గురించి మాట్లాడితే జగనన్న అమ్మఒడి పథకం. మరి ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో ఆ పిల్లలు మరి బాగా చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలి కనుక మరి బడి ఎంత అంటే సుమారుగా ఏడు ఉన్నాయి మన నర్సీపట్నం మన నాతవరం మండలంలో. మరి టెన్త్ క్లాస్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్ ఎక్కడికి వెళ్తున్నారమ్మా? పక్కన కోటనందూరు వెళ్తున్నారు, తుని వెళ్తున్నారు, లేదా నర్సీపట్నం వెళ్తున్నారు. ఈ నర్సీపట్నం నాతవరంలో ఇంటర్ కాలేజ్ కూడా తేలేని పరిస్థితి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొన్ననే నాతవరంలో ఒక హై స్కూల్ తర్వాత దాన్ని అప్గ్రేడ్ చేస్తూ ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా పెట్టారు ఇక్కడ. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న కొంతమంది కొన్ని వందల మంది విద్యార్థులందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రాంతంలోనే మరి ఇంటర్మీడియట్ కాలేజ్ కోసం మరి ఇక్కడ కాలేజీ పెట్టిన సంగతి కూడా మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి, ఈ రోజు మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ కూడా మా గర్భంలో మరి చేయడం జరుగుతుంది. వచ్చే ఏడాది కూడా ఆ కార్యక్రమం చేస్తాం. అంటే ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన సంగతి మీ అందరూ కూడా తెలుస్తున్నాం. అంటే ఎక్కడ మనం పార్టీలు చూడలేదు, మీ అందరూ తెలుసు. పార్టీలు చూడలేదు, రాజకీయాలు చూడలేదు, ఏమీ చూడలేదు. ఒకే ఒక మాట అందరు జగనన్న ఏమంటున్నారంటే, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మరి నాకు ఓటు వేయండి అని చెప్పి అంటున్న సంగతి మీ అందరూ కూడా చెప్తున్నాను. పార్టీ నాయకులు ఉన్నారు, పార్టీ ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా జగ్గంపేట తాలూకా ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతున్నాను, మేము చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎక్కడ మీ పార్టీలు చూడలేదు. దయచేసి మీ అందరూ కూడా మహిళలందరూ కూడా మరి నూటికి నూరు శాతం మీ అందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో మరి రెండు ఓట్లు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు కూడా మరి ఎంపీగా బూడి ముత్యాలరెడ్డి గారు చేస్తారు కనుక ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఏదైతే ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ అందరూ కూడా మరి మీ అందరి తాలూకా ఆశీస్సులు అందించారో అదే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.